9 సంవత్సరాలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా పనిచేస్తున్న శ్రీధర్ రెడ్డి నేను ఎమ్మెల్యేగా ఉండగా ఫలానా అభివృద్ధి కార్యక్రమం చేశానని చెప్పుకోలేని దుస్థితిలో ఉన్నారని నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి విమర్శించారు. తాను ఏడాది కాలంగా నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి నేటి వరకు 150 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు.
జై జగన్! నా మైనార్టీ అంటున్నా.
పెద్దలకు, యువకులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రేపు 13వ తేదీ జరగబోయే ఎన్నికల సందర్భంగా మీ అందరి ఆశీస్సుల కొరకు మన పెద్ద చెరుకూరు గ్రామానికి రావడం జరిగింది. గతంలో నేను సర్వేపల్లి శాసనసభ్యుడిగా ఉండగా ఈ పెద్ద చెరుకూరు గ్రామం కూడా సర్వేపల్లిలో ఉండేది. అప్పుడు ఈ సర్వేపల్లి ఎమ్మెల్యేగా ఉండగా మన పెద్ద చెరుకూరు గ్రామానికి అనేక పనులు చేశాను. ఆ రోజుల్లో ఇక్కడ ఎలాంటి డెవలప్మెంట్ లేదు. ఎందుకంటే ఈ ఊరు వాళ్ళకి ఇక్కడ ఉండే అప్పుడు ఉన్న ఎమ్మెల్యేకి తకరారు వల్ల ఇక్కడ ఒక పని కూడా జరగలేదు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వాటర్ ట్యాంక్ కట్టాను, 3 కాలనీలు కట్టించాను, రోడ్లు వేసాను, ఎంతో అభివృద్ధి ఈ గ్రామానికి చేయడం జరిగింది. అప్పుడు మొన్న ఒక సంవత్సరం కింద నేను ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత కూడా ఈ గ్రామానికి అనేక కార్యక్రమాలు చేశాం. ఇకపోతే మీరు జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు, చంద్రబాబు నాయుడు గారి పాలన చూశారు, రాజశేఖర రెడ్డి గారి పాలన చూశారు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి పేరు ఎప్పుడన్నా చెప్తే కొన్ని పథకాలు గుర్తొస్తాయి మనకి. ఆరోగ్యశ్రీ, ఫీజు రీఎంబర్స్మెంట్, ఉచిత కరెంటు, లోన్లు దూసేయడం, ఇలాంటి కార్యక్రమాలు గుర్తొస్తాయి. అదే మన జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే ఎన్నో పథకాలు గుర్తొస్తాయి. చిన్న పిల్లల నుంచి వృద్ధుల దాకా అనేక పథకాలు చెప్తారు. చంద్రబాబు నాయుడు పేరు చెప్తే మీకు ఏదైనా ఒక్క పథకం గుర్తొస్తుందా తల్లులారా? ఆలోచించండి. మిమ్మల్ని గురించి ఎప్పుడన్నా పట్టించుకున్నాడు? అనేక అబద్ధాలు చెప్పాడు, ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేద మధ్యతరగతి వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందాలి, పేదరికం పోతేనే ఈ రాష్ట్రం, ఈ గ్రామాలు, ఈ జిల్లాలు బాగుపడతాయనే ఉద్దేశంతో పేదవాళ్ళని ఆర్థికంగా ఆదుకున్న ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు.
పిల్లలు పేద పిల్లలు చక్కగా చదువుకోవాలి, నాణ్యమైన విద్య వాళ్ళకి అందించాలి, వాళ్ళ పిల్లలు భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు చేయాలి, ఆ కుటుంబాలన్నీ కూడా బాగుపడాలనే ఉద్దేశంతో ఈరోజు నాడు నేడు కార్యక్రమం కింద స్కూళ్ళను అభివృద్ధి చేశాడు. పిల్లలకి చక్కని చదువు చెప్తున్నారు. ఎక్కడన్నా పేద పిల్లల్ని పలకరిస్తే స్కూలుకు పోయే వాళ్ళని ఇంగ్లీష్లో మాట్లాడే పరిస్థితి ఈరోజు వచ్చింది. రాబోయే 10 సంవత్సరాల్లో మీ పిల్లలందరూ కూడా చక్కగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేసి మీ కుటుంబాల పరిస్థితి మారిపోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇకపోతే ఆరోగ్యపరంగా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. విలేజ్ క్లినిక్లు ఏర్పాటు చేశాడు, సచివాలయాలు ఏర్పాటు చేశాడు, వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశాడు. ఈరోజు మన ఆరోగ్యశ్రీ కింద 5 లక్షలను 25 లక్షలు చేయడం కూడా జరిగింది. ఇట్లా అనేక కార్యక్రమాలు చేసిన జగన్మోహన్ రెడ్డిని మనం ఆశీర్వదించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా మీరందరూ కూడా గమనించాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు నేను ఎమ్మెల్యేగా ఉండగా చేసిన పనులే కాకుండా సంవత్సరం కిందట నేను ఇన్ఛార్జిగా వచ్చి దగ్గర దగ్గర 150 కోట్ల రూపాయలతో ఈ గ్రామాలను, పట్టణాన్ని, పట్టణంలో ఉండే వార్డుల్లో సిమెంట్ రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. మీకు గతంలో ఉన్న ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు చేసిన పని ఏదైనా ఒక్కటన్నా కూడా గుర్తుంటే ఆలోచించండి. అభివృద్ధి చేసేవాళ్ళు కావాలన్నా, సంక్షేమం ఇచ్చే ప్రభుత్వం కావాలన్నా ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు మనం పొరపాటును కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎన్నుకుంటే మనకు అనేక పథకాలు పోతాయి. ఎందుకంటే సంవత్సరం కిందట ఆయనే చెప్పాడు, ఇది శ్రీలంక అయిపోద్ది, పేదవాళ్ళకంతా దోషి పెడుతున్నాడని చంద్రబాబు నాయుడు అనేక సందర్భాల్లో మాట్లాడాడు. ఈరోజు ఎన్నికల సమయంలో నేను జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ ఇస్తానని మళ్ళా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆ మాటలో నమ్మదగినవి కాదు, ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయలేడు. జగన్మోహన్ రెడ్డి మాట తప్పని ముఖ్యమంత్రి. తప్పకుండా మీ అందరికి కూడా మేలు జరగాల, భవిష్యత్తులో మీరందరూ అభివృద్ధి చెందాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా, నన్ను ఎమ్మెల్యేగా, విజయసాయిరెడ్డి గారిని ఎంపీగా ఎన్నుకోవాల్సిన అవసరం. గత 4 సంవత్సరాల్లో ఈ మన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేక అరాచకాలు చేశారు. నేను వచ్చిన తర్వాతనే అరాచకాలన్నింటినీ కూడా ఆపడం జరిగింది. ఈరోజు వ్యాపారస్తులు కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, హోటల్ వాళ్ళు కానీ అందరూ కూడా ప్రశాంతంగా ఉన్నారు. ఎలాంటి గొడవలు లేకుండా నేను ఈ సంవత్సరం రోజులు కాపాడగలిగాను. రాబోయే 5 సంవత్సరాలు కూడా మీ అందరికీ కూడా మంచి శాంతియుతమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ అందిస్తూ మీ అందరికీ మేలు చేకూరే విధంగా మేము ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఈరోజు వాలంటీర్లు పెన్షన్లు ఇంటికి తీసుకొచ్చి ఇస్తూ ఉన్నారు, మీకు రేషన్ మీ ఇంటికే వస్తూ ఉంది. అలాంటి వాలంటీర్ల వ్యవస్థ ఉంటే ఆయనకి తెలుగుదేశం వాళ్ళకు పుట్టగతులు ఉండవని చెప్పి పెన్షన్లు ఇవ్వకుండా ఆపు చేసిన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. మళ్ళా ఈ నెలలో మనకి 5 పథకాలు రావాల్సి ఉన్నాయి. వాటిని కూడా కోర్టుకు పోయి ఎన్నికల కమిషన్ ద్వారా దాన్ని కూడా ఆపించడం జరిగింది. అవన్నీ కూడా రేపు ఎన్నికలైన తర్వాత 14వ తేదీ నుంచి మీ అకౌంట్లలో పడతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను, విజయసాయి రెడ్డి గారిని ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ.
2004 నుంచి పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మనకందరికీ కూడా సుపరిచితులు. మనం అందరం సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్నప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు మనకు శాసనసభ్యుడిగా పనిచేశారు. ఆ రోజు ఆయన శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు పెద్ద చెరుకూరు గ్రామంలో దాదాపు 3 కాలనీలు, మిక్స్ కాలనీ వంటి గిరిజన అన్ని కూడా పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి హయాంలోనే ఈ కార్యక్రమాలన్నీ జరిగాయని మనం చేస్తున్నాం. మరి అదేవిధంగా వాటర్ ట్యాంకు కాడ నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఊళ్ళో సిమెంట్ రోడ్లు కావచ్చు, సైడ్ డ్రైన్స్ కావచ్చు, అన్నీ కూడా ఎక్కువ శాతం పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నేతృత్వంలో మన గ్రామాల్లో జరిగాయి. తర్వాత కొత్తగా పోయినసారి గెలిచినటువంటి వ్యక్తి శ్రీధర్ రెడ్డి. అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద విశ్వాసంతో, నమ్మకంతో మనం ఓట్లు వేసి గెలిపించిన తర్వాత అధికారంలోకి వచ్చిన శాసనసభ్యుడు చెడు మార్గాల్ని ఎంచుకోవటం జరిగింది. గ్రామాలలో గ్రామ అభ్యుదయం కానీ, ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల పట్ల కానీ ఏ మాత్రం కూడా అతనికి విచారణ వితరణ లేకుండా తన సొంత లాభం చూసుకోవడానికి అతను ప్రయాణించడం జరిగింది. ఆ సందర్భంగానే రౌడీ మూకలు, మధ్యస్థలు, కొట్లాటలు, పోలీస్ కేసులు గ్రామీణ ప్రాంతం అంతా కూడా కలుషితమైపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా మనం నెల్లూరు మున్సిపాలిటీలో చేరినా మన ఊళ్ళన్నీ ఇంకా ఆ పల్లెటూరి వాతావరణం ఈ రోజుకి గ్రామాల్లో ఉంది. ఇటువంటి గ్రామాలన్నీ కూడా కొట్లాటలతో, దౌర్జన్యాలతో, బెదిరింపులతో అల్లకల్లోలంగా అతను పరిపాలన సాగించి ఇటువంటి శాసనసభ్యుడు మనకు అవసరం లేదు అనే విధంగా అతను దుర్మార్గంగా ప్రవర్తించిన తర్వాత మనకందరికీ తెలుసు. ఈ క్రమంలో భాగంగానే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఆయన వెళ్ళి ఒక్కొక్క సచివాలయానికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 20 లక్షల రూపాయలు ఈ రూరల్ మా నియోజకవర్గంలో ఏ మూలకు సరిపోవని ప్రతి ఒక్క సచివాలయానికి 70 లక్షల రూపాయల నిధులు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. 4 సంవత్సరాలు ఒక్క రోడ్డు కానీ ఒక్క కాలువ కానీ వేయకుండా దుర్మార్గపు పరిపాలన చేసి అభివృద్ధి అనే దానికి ఆమడ దూరంలో ఉన్నటువంటి మన ప్రాంతాలన్నీ మళ్లీ అభివృద్ధి కార్యక్రమాల రూపంలో ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా అమ్మ మేము ఈరోజు ఈ కార్యక్రమాలు మేము చేశాము అని ధైర్యంగా మిమ్మల్ని ఓట్లు అడగగలుగుతున్నారంటే దానికి ప్రధాన కారణం శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పి నేను మీకు అందరికీ మనవి చేస్తున్నా. మరి అదేవిధంగా ఈ పార్టీలో జగన్మోహన్ రెడ్డి తర్వాత అంతటి మనిషి ఎవరైనా ఉండాలంటే వేణుంబాక విజయసాయి రెడ్డి గారిని చెప్పాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది అని చెప్పి మనవి చేస్తున్నా. ఇటువంటి వ్యక్తులు అభివృద్ధి కార్యక్రమాలు చేసేదానికి మనకు అందుబాటులో ఈ రోజు వచ్చినప్పుడు మనం అందరం కనుక ఆశీర్వదించినట్లయితే మన ప్రాంతాలు సుభిక్షంగా, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలతో గ్రామీణ ప్రాంతాలు కూడా పట్టణ నివాస యోగ్యాలుగా ఈ రోజు ముందుకు సాగుతాయనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించమని చెప్పి కోరుతూ, మరి అందుకనే ఈరోజు ఎటువంటి చెడ్డ పనులకి, ఎటువంటి కల్మషాలకి తావు లేకుండా, ఎటువంటి తగువులు తంటాలు లేకుండా, పోలీస్ కేసులు లేకుండా కేవలం గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి మాత్రమే చూసేటటువంటి పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని మనం గెలిపించుకున్నట్లయితే మళ్ళీ ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సుపరిపాలన ముఖ్యమంత్రిగా ఆయన మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆయన రావడానికి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గెలుపు ఎంతో అవసరం అని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ ప్రతి ఒక్కరు కూడా వీళ్ళిద్దరిని ఆశీర్వదించండి. మీకు 2 ఓట్లు ఇస్తాయి. మొదటి ఓటు ఎంపీ ఓటు, రెండవది ఎమ్మెల్యే ఓటు. రెండింటిలో ఫ్యాన్ గుర్తుంది. రెండు ఫ్యాన్ గుర్తు మీద వేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించవలసిందిగా ప్రతి ఒక్క తల్లిని, నా సోదరి సోదరుని అందరినీ కూడా ప్రార్థిస్తూ చెయ్యెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్. ఊళ్ళు మా ఊళ్ళు అన్నీ కూడా టౌన్లో కలిసిపోయి మన మున్సిపాలిటీలైనా ఇంకా 18 పంచాయతీలు ఈ రోజు రూరల్ మండలంలో ఉంటే ఆ ప్రాంతాలు కూడా ప్రభాకర్ రెడ్డి గారి నేతృత్వంలోనే ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలు నోచుకున్నాయని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి అదేవిధంగా ఇంకొక వ్యక్తి శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారు, స్థానికుడు, ముత్తుకూరు మండలం తాళ్లపూడి గ్రామస్తుడు, ఇక్కడే చదువుకున్నాడు, విఆర్ కాలేజీలో చదువుకున్నాడు. అతను సిఏ అయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారితో వాళ్ళ కుటుంబంతో ఉన్న సాన్నిహిత్యంతో అతను అంచెలంచెలుగా జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యుడిగా మారిన తర్వాత రాజ్యసభ సభ్యుడిగా ఆయన ఈరోజు ఢిల్లీకి వెళ్తే మన అందరికీ ఈ రాష్ట్ర కార్యక్రమాలకు కానీ పథకాలకు కానీ ప్రతి ఒక్క దానికి కేంద్ర ప్రభుత్వానికి మన రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య వారధిలా పనిచేసి జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాలన్నీ పూర్తి చేసినటువంటి వ్యక్తి శ్రీ విజయసాయి రెడ్డి గారిని మనం చేస్తా ఉన్నాం.